హాయ్ అండి అందరికీ, నా పేరు జ్యోతి, Ruthugeetham channel నుంచి. ఈ వీడియోలో అయితే నేను రామ మందిరానికి సంబంధించినటువంటి విశేషాలు, అలాగే అయోధ్యకి వచ్చినటువంటి బహుమతులు, తర్వాత సీతాదేవి జన్మస్థానం నుంచి ఎన్ని బహుమతులు వచ్చాయో ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ముఖ్యంగా సీతాదేవి జన్మస్థానమైన నేపాల్లోని జనక్పురి నుంచి అయితే మూడు వేల బహుమతులు అయితే అయోధ్యకి అందాయి. అంతేకాకుండా మన అమరావతి నుంచి అయితే ఐదు క్వింటాళ్ళ కుంకుమ అక్కడికైతే వెళ్ళింది, అయోధ్యకి వెళ్ళింది. అంతేకాకుండా ఢిల్లీ నుంచి అయితే నవధాన్యాలు, భోపాల్ నుంచి అయితే పూలు, చింద్వారా నుంచి నాలుగు పాయింట్ ముప్పై ఒకటి కోట్ల రామనామాల ప్రతి అయోధ్యకి చేరాయి. అంతేకాకుండా నూట ఎనిమిది అడుగుల అగరబత్తి, రెండు వేల ఒక వంద కిలోల గంట, పదకొండు వందల కిలోల అగర్ కిలోల దీపం, బంగారు పాదరక్షలు, పది అడుగుల ఎత్తైన తాళం, ఒకేసారి ఎనిమిది దేశాల సమయాలను సూచించే గడియారం రామ మందిరానికి బహుమతులుగా అయితే వచ్చాయి. అంతేకాకుండా ఇరవై రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు వాహనాలకు పార్కింగు కల్పించేటట్లుగా పార్కింగ్ ఏర్పాట్లు అయితే జరిగాయి. అంతేకాకుండా మరి ఆలయ విశేషాలు ఏంటి అని అంటే, మనం ఆల్రెడీ చెప్పుకున్నట్టుగా రామ మందిరంలో ప్రతిష్ఠించిన విగ్రహం యొక్క ఎత్తు యాభై ఒకటి అడుగులు, యాభై సారీ యాభై ఒకటి అంగుళాలు. మరి ఈ విగ్రహాన్ని రూపొందించిన వ్యక్తి అయితే మైసూర్కి చెందినటువంటి అరుణ్ యోగిరాజ్. అలాగే శుక్రవారం మనకి అంటే ఈ బాలరాముడి యొక్క విగ్రహానికి కళ్ళకి ఒక వస్త్రం కట్టి ఉంది. ఆ వస్త్రం కట్టినటువంటి విగ్రహం అయితే బాహ్య ప్రపంచానికి దర్శనమిచ్చింది. అలాగే ఈ ఏదైతే ఆలయం ఉందో ఆలయం తూర్పు వైపు నుంచి అయితే మనం భక్తులు వెళ్ళి దక్షిణం వైపు నుంచి అయితే బయటికి రావాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఈ ఆలయం యొక్క ప్రధాన కార్యదర్శి కార్యదర్శి చంపత్ రాయ్. అంతేకాకుండా ఈ ఆలయాన్ని మూడు అంతస్తుల్లో నిర్మించారు. ప్రధాన ఆలయానికి చేరుకోవడానికి భక్తులు తూర్పు వైపు నుంచి ముప్పై రెండు మెట్లనైతే ఎక్కాల్సి ఉంటుంది. ఆలయాన్ని సంప్రదాయ నాగర శైలిలో నిర్మించారు. మూడు వందల ఎనభై అడుగుల పొడవు, రెండు వందల యాభై అడుగుల వెడల్పు అయితే ఉంటుంది. నూట అరవై ఒకటి అడుగుల ఎత్తు అయితే ఉంటుంది. ప్రతి అంతస్తు కూడా ఇరవై అడుగుల ఎత్తున ఉంటుంది. మొత్తం మూడు వందల తొంభై రెండు స్తంభాలు, నలభై నాలుగు గేట్లు అయితే ఉంటాయి. ఇది అయోధ్య రామ మందిరం యొక్క ఆలయ విశేషాలు, అలాగే రామ మందిరానికి వచ్చినటువంటి బహుమతులు. సో నా వీడియోస్ అయితే ఇలాగే చూస్తూ ఉండండి. కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వారైతే లైక్ చేస్తూ నా ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి. అందరికీ కూడా రామ మందిర శుభాకాంక్షలు. Thank you. జై శ్రీరామ్, జై శ్రీరామ్.